అమరావతికి కార్యాలయాల తరలింపు మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు ఆయన ఇచ్చిన స్టేటస్ కో పరిమితమైంది. ఇదివరకు మనం మాట్లాడాం. ఇది పూర్తిగా అవరోధం అని చెప్పలేము, పూర్తిగా ఇది నిలుపుదల చేస్తుందని కూడా మనం చెప్పలేము. ఎందుకంటే ముఖ్యంగా ప్రభుత్వం యొక్క వైఖరిలో మార్పు లేనప్పుడు కోర్టులు ఇలా చెప్పే మనం ఆగుదామని ప్రతి ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం అనుకుంటే వేరే విషయం. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కార్యాలయం ఇక్కడ వస్తుంది, నేను ఇక్కడి నుంచి పనిచేస్తాను డిసెంబర్లో అని ఒకటి రెండు సార్లు చెప్పారు. డిసెంబర్ అయిపోతుంది, ఇంతవరకు జరగలేదు కాబట్టి అది జరగకపోవచ్చు. రెండు నెలలు ఎన్నికలు. ఈ సమయంలో క్యాంప్ ఆఫీసు, తర్వాత అధికార కార్యాలయాలు అంటే వాళ్ళ బస కోసం అక్కడ చూడటం, ఇది కోర్టు తీర్పుకు విరుద్ధం అని చెప్పి పిటిషన్ వేశారు కదా. ఇది సింగిల్ జడ్జి విచారించటం కాదు, త్రిసభ్య ధర్మాసనం విచారిస్తుంది కాబట్టి వాళ్ళ ముందే ఇది వెళ్ళాలి అని అన్నప్పుడు సరే వాళ్ళ ముందే పెడతానని న్యాయమూర్తి అంటూనే ఆయన ఒక చిన్న తేడా చేశారు కదా. అదేంటి అంటే ఆ న్యాయమూర్తుల ముందు పెట్టే వరకు కూడా ఈ పిటిషనర్లకు న్యాయం జరగాలి కాబట్టి నేను స్టేటస్ కో విధిస్తున్నాను, ఆ తర్వాత వాళ్ళ ఇష్టం అని. ఇక్కడ ఏంటంటే ఇది తాత్కాలికం అని ఆయన ఉద్దేశం, పర్మనెంట్ కాదు. నేను నేను విచారించవద్దని మీరు అంటున్నారు, వాళ్ళు కోర్టులో న్యాయం అడుగుతున్నారు. కాబట్టి త్రిసభ్య ధర్మాసనానికి ఇది అప్పగించేటప్పుడు స్టేటస్ కో ఉన్న పరిస్థితి, నా ముందు కేసు ఎలా వచ్చిందో అదే వాళ్ళకి అప్పగిస్తాను అని. ఇందులో చిన్న ధర్మ సూక్ష్మం ఉంది. త్రిసభ్య ధర్మాసనం తర్వాత ఈ స్టేటస్ కోను కొనసాగిస్తుందా లేకపోతే అనుమతిస్తుందా లేకపోతే ఇంకా తీవ్రమైన ఆంక్షలు పెడుతుందా మనం చెప్పలేము, అది ఊహాగానమే. కానీ మొత్తంగా తిరస్కరించడం, మొత్తంగా ఆదేశాలు ఇవ్వటం మటుకు సింగిల్ బెంచ్ చేయలేదని మటుకు ఇక్కడ గమనించవచ్చు. రెండవది, తరలించవద్దు అన్నారు కానీ కొత్తగా ఏర్పాటు చేయొద్దు అనలేదు కదా అనే ఒక లాజిక్ను కూడా ప్రభుత్వం తీసుకురావచ్చు. సాధారణంగా కోర్టులో ఎన్నిసార్లు, సుప్రీంకోర్టులో ఎలాగో పెండింగ్లో ఉంది, హైకోర్టులో రెండు మూడు రూపాయల్లో పెండింగ్లో ఉంది. అటువంటిప్పుడు దీన్ని అలాగే సాగతీయటం ఎందుకు, ముగిస్తే మంచిది కదా. అమరావతిని ఎలాగో రాజధాని మేము మార్చలేదు అంటున్నారు, కంటిన్యూ చేయొచ్చు కదా అనే మాట ఒకటి వస్తుంది. దీన్ని ఆమోదించి సరే ప్రస్తుతానికి విరమిస్తున్నాము అనే మా పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం లేదా ముఖ్యమంత్రి జగన్ ముందుకు వస్తారంటే అది చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు దీన్ని ఎలాగైనా సాగిస్తాము, విశాఖలో ఇటీవల కూడా రాజధానికి తెలుగుదేశం అడ్డుపడింది ఇట్లాంటి వాళ్ళు చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వము ఆగాల ఆగబోదు. రెండోది, రిషికొండకు సంబంధించి పర్యావరణ అంశాల మీద సుప్రీంకోర్టు వేసిన ఆదేశాల మీద వేసిన కేంద్ర కమిటీ కూడా తన నివేదికలు ఇచ్చింది. ఇవి కూడా ఉన్నాయి. అంతకుముందు ఉన్న కంటిన్యూస్ మ్యాండమస్ ఉంది, ఇళ్ల స్థలాల మీద ఇచ్చిన స్టే ఉంది, ఇలా చాలా ఉన్నాయి series of directions. Supreme court ఇంకా చెప్పలేదు, జనవరిలో కానీ అది రాదు. ఇన్ని ఉన్నప్పుడు ఈ ఈ స్టేటస్ కో అయితే పరిమితమైంది, తాత్కాలికమైంది. అది కేవలం ప్రధాన న్యాయమూర్తి, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి త్రిసభ్య ధర్మాసనాన్ని నిర్ణయించి వాళ్ళ ముందు ఇది పెట్టే వరకు మటుకే అది ఉంటుంది అనేది క్లియర్గా ఒకటి క్లారిటీ ఒకటి ఉండాలి. రెండోది, ప్రభుత్వ ధోరణిలో మార్పు లేదు కాబట్టి వాళ్ళు ఈ రూపంలో కాదు ఇంకో రూపంలో, what cannot be done directly should not be done indirectly అనే ఒక లీగల్ ప్రిన్సిపల్ ఉంది. దాన్ని వీళ్ళు పాటించట్లేదు. మేమేమి మార్చట్లేదు కదా కొత్తగా, అది కూడా బస కోసం వెనకబడిన ప్రాంతాలు, ఏజెన్సీ ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలను పర్యవేక్షించడానికి అధికారులు వెళ్తే అభ్యంతరం ఏంటి, ముఖ్యమంత్రి ఎక్కడి నుంచి పనిచేస్తే మటుకు ఎవరు కాదంటారు, ఇలాంటి వాదనలే వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈ సింగిల్ జడ్జి బెంచ్ ఇచ్చినటువంటి స్టేటస్ కో ఉత్తర్వుకు మరీ ఎక్కువ ప్రాధాన్యత ఉండి అంతా అది మార్చేస్తుందని మనం చెప్పలేం. కానీ ఒకవేళ ప్రభుత్వం వ్యూహాత్మకంగా కొంత విరామం తీసుకోదలుచుకుంటే తప్ప దానివల్ల వాళ్ళు ఆగాల్సిన అవసరము, ఆగే పరిస్థితి ఉండకపోవచ్చు. ఇంకోవైపున ఉద్యమము అది కూడా మొన్న విశాఖపట్నంలో సభ జరిపినప్పుడు కానీ ఇతరత్ర కానీ అది సింగిల్ డిమాండ్ అన్నట్టుగా రాకపోవడం కూడా మనం గమనించవచ్చు. ఇప్పుడు ఇంకా జేడీ లక్ష్మణ్ ఆయన పార్టీ పెట్టిన ఆయన అయితే అసలు అమరావతి ఒక్కటే లక్ష్యంగా చేసుకోవటం కూడా చంద్రబాబు నాయుడు పొరపాటు అనే ఒక కామెంట్ కూడా ఆయన చేశారు. కాబట్టి ఇందులో చాలా ట్విస్టులు వచ్చే అవకాశం మటుకు కనిపిస్తుంది. లాంఛనంగా విశాఖకు తరలి వచ్చాను అనే ఒక ఇంప్రెషన్ ఇవ్వడానికి జగన్ ప్రయత్నిస్తారా, లేక దీన్ని ఇలాగే వివాదాల్లో ముంచి ఎన్నికలకు వెళ్ళిపోతారా? అలాగే కర్నూలులో హైకోర్టు పెట్టడం అన్న విషయంలో కూడా వామపక్షాలు మాత్రమే దాన్ని పదే పదే చెప్తున్నాయి, మిగతా వాళ్ళు దాని గురించి మాట్లాడట్లేదు. అది కూడా ఏమవుతుంది? ఇవన్నీ కూడా బహుశా జనవరిలో ఉన్నా కానీ వీటి మీద క్లారిటీ రాకపోతే ఇది ఎన్నికల సమస్యగా ఉంటుందా అనేది సందేహమే.